నమస్కారం. ప్రేక్షకులకి దీపావళి శుభాకాంక్షలు.
तैले लक्ष्मीर्जवे गङ्गा दीपावलितिथौ वसे। अलक्ष्मी परिहारार्थं तैलाभ्यङ्गो विधीयते।
అందరికీ నమస్కారం. చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే చిత్తూరు పార్లమెంటు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి రోజున అందరూ సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో, బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుకోవాలనేసి, ఈ దీపావళి అనేది దేశంలో పూర్వకాలంలో నరక చతుర్దశి నరకాసురుని వధ చేసి ఎన్నో నోములు నోసి అటువంటి ముఖ్యమైన పండుగ. ఈ పండుగను అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇట్లు మీ జంగాలపల్లి శ్రీనివాసులు.
చిత్తూరు నగర ప్రజలకు నమస్కారం. పండుగ సీజన్లో దీపావళిని భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో జరుపుకోవాల్సిందిగా మీకు విషెస్ చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు దాన్ని జాగ్రత్తగా ఎటువంటి అపాయాలకు ప్రమాదాలకు అవకాశం ఇవ్వకుండా, ముఖ్యంగా కరోనా మొదటి దశను మనము సమర్థవంతంగా ఎదుర్కొన్న సందర్భంలో ఇప్పుడు రెండో దశ అని చెప్పేసి వస్తున్నటువంటి ప్రచారాల సందర్భంలో వాటికి అవకాశం ఇవ్వకుండా వీలైనంత జాగ్రత్తతో కోవిడ్ విస్తృత వ్యాప్తికి అవకాశం ఇవ్వకుండా మీరు తగిన భౌతిక దూరము, మాస్కు, శానిటైజర్సు, పరిశుభ్రత మొదలగు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ దీపావళి పండుగను ప్రశాంతంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ప్రజలందరికీ జాగ్రత్తగా ఈ కరోనా నిబంధనలు పాటిస్తూ దీపావళిని సంతోషంగా జరుపుకోవాలని చెప్పి అందరికీ నా యొక్క దీపావళి శుభాకాంక్షలు. Thank you.
జిల్లాలోని ఉపాధ్యాయులకి, విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా మరి దీపావళి శుభాకాంక్షలు అందరికీ. అయితే ఈ దీపావళి సందర్భంగా మనకి కరోనా ఉంది కాబట్టి కరోనా కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టింది. టోటల్గా మొత్తము ఇది తగ్గుముఖం పూర్తిగా పోయే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో మరికొంత జాగ్రత్త మనం కానీ పాటించినట్లయితే, అంటే పిల్లలు గుంపులు గుంపులుగా చేరకుండా ఏమైనా దూర దూరంగా ఇండివిజువల్గా కానీ ఏమన్నా టపాసులు చిన్న చిన్నవి కాల్చుకోవడానికి మనం ప్రోత్సహించాలి తప్ప గుంపులు గుంపులుగా ఈ టపాసులు కాల్చే పరిస్థితి పేరెంట్స్కి మనము సూచనలు ఇవ్వకూడదు. ఆల్ టీచర్సు, ఎంఈఓలు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని తగు సూచనలు అందరి పిల్లలకి ఇచ్చి మరి ఇళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఇక టపాసులు కాల్చుకునేటట్టుగా ఎలాంటి కోవిడ్ స్ప్రెడ్ కాకుండా చూసే విధంగా మీరు అందరికీ సలహాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.